గుమ్మడికాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉంటాయి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు పూర్తిగా చూపిస్తాను. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఆరోగ్యవంతమైనది. హాయ్ అండి అందరికీ. గుమ్మడికాయని ఇలా పగలగొట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా గుమ్మడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, తోలుతోనే కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు, బెల్లం. బెల్లం కొంచెం చక్కెర వేయకూడదు, అస్సలు టేస్ట్ ఉండదు చక్కెర వేస్తే. అట్లే 2 పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి ఇలా పొడవుగా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి చెప్తాను. ఇంత చింతపండును కూడా నానబెట్టుకోవాలి. గుమ్మడికాయ దప్పడం కదా, చింతపండు పులుసు ఉండాలి. గిన్నె వేడైంది, ఇందులో కొద్దిగా ఆయిల్ మంచిగానే పడుతుంది, వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు ఒక 2-3 కొద్దిగా మెంతులు అవి వేసుకొని అవి వేగుతుండగానే ముందుగా ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి గోలనివ్వాలి. ఇప్పుడు వెంటనే ఇందులోనే పచ్చిమిర్చి వేసి ఆనియన్ కూడా వేయాలి. అలా ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా గోలనివ్వాలి, బాగా డీప్ ఫ్రై కాదు కానీ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆనియన్ వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో 7 నుండి వెల్లుల్లిపాయలు, అల్లం వేయలేదు, అల్లం వెల్లుల్లి కాదు, ఓన్లీ వెల్లుల్లిపాయలతోటి పేస్ట్ చేసి ఇది కూడా కొద్దిగా గోలనివ్వాలి. వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది. ఇందులోనే సరిపడా పసుపు వేసుకోవాలి. ఈ గుమ్మడికాయ చాలా ఔషధ గుణాలు, ఆరోగ్యానికి మంచిది. అలా అని ఎక్కువ తినకూడదు, సంవత్సరంలో 1-2 సార్లు తింటే ఆరోగ్యానికి మంచి పోషకాలు అందిస్తుంది అని పూర్వకాలం నుంచి అంటారు కదా, అందుకు ఎప్పుడైనా ఒకసారి నాకు చాలా ఇష్టము. రేర్ కదా, అందుకే ఎవరైనా నేర్చుకుంటారు. ఇప్పుడు ఇదంతా గోలిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలను వేసేద్దాం.
వేసి ఇలా అంతా ఒకసారి కలుపుకుని తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒక్క నిమిషం ఇలా మొత్తం కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. పులుసు పోస్తాం కదా, కొద్దిగా ఉంటుంది. అలాగే బెల్లం వేస్తాం కాబట్టి తీయ తీయగా లేకుండా కొంచెం మంచిగానే ఇలా సరిపడా ఉప్పు కారం వేసుకొని ఒక్కసారి అటు ఇటు తిప్పి కలుపుకుందాం. తొందరగా ఉడికిపోతుంది, కలర్ మారుతుంది. అట్లా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం ఎలా ఉందో. గోలుతుంది కదా, కొద్దిగా వాటర్ ఇట్లా అందులో కూరగాయలు దాంట్లోనే వాటర్ ఫామ్ చేసుకుంటాయి. ఇప్పుడు ఇందులో బెల్లం వేద్దాం. అంత పడుతుంది. దాంతోపాటు ఇంగువ, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి బెల్లం కరిగేదాకా ఇలా మెల్లగా కలుపుకోవాలి. గుమ్మడికాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా విరిగిపోతుంది కదా, అంత మెత్తగా అయిపోతాయి. అందుకే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే తిన్నప్పుడు కూడా బాగుంటుంది. గుమ్మడికాయ కూర వండడము, గుమ్మడికాయతో ఇవన్నీ చేయడం కొద్దిగా రేర్ కదా, కానీ అప్పుడప్పుడు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది అని తప్పకుండా ఒక్కసారి కూడా సంవత్సరంలో 1-2 సార్లు మాత్రం గుమ్మడికాయ తినే ప్రయత్నం చేయండి. ఆరోగ్యరీత్యా ప్రోటీన్స్, ఐరన్ బాగా అందుతుంది. ఇదంతా గోలింది కదా, ఇప్పుడు మనం చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో పోద్దాం. రసాన్ని అంతా పోసుకుందాం.
సరిపోకపోతే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటాను. అయితే ఇందులో బియ్యం పిండి కొద్దిగా యాడ్ చేసుకుంటే రసం కూడా కన్సిస్టెన్సీ గట్టిగా అవుతుంది. పులుసు పోసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఏదైనా రసంలో సాంబార్లో అయినా చింతపండు కదా పులుపు, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. హై ఫ్లేమ్లో కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత అది మరిగేటప్పుడు మనం బియ్యం పిండి రసాన్ని బియ్యం పిండి వాటర్ని ఇందులో పోసుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూద్దాం మరిగిందా. మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో బియ్యం పిండిని ఇలా వాటర్ పోసి కలిపి పెట్టుకున్నాను. వాటర్ పోసి కలిపి పెట్టుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఇలా పేస్ట్లా అవుతుంది అన్నట్టుగా. మనం అలాగే బియ్యం పిండి వేస్తే ఉండలు కట్టి పేస్ట్లా కాకుండా చిక్కదనం రాదు. ఇలా అంతా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఇంకొక 5 to 8 minutes అట్లా మూత పెట్టుకుందాం. ఆలోపు ముక్క ఉడుకుతుంది. సో స్మెల్ బాగా వస్తుంది. అయింది. ఇప్పుడు ముక్క ఉడికిందో చూద్దాం ఒక్కసారి. జారిపోతుంది. ఉడికింది కానీ నాకు స్పూన్ పట్టుకోవడం రాక అర్థమవుతలేదు. ముక్క ఉడికిపోయింది. ఇప్పుడంతే కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. ఆరోగ్యకరమైన హెల్దీ గుమ్మడికాయ దప్పడం రెడీ అయిపోయింది. ఆరోగ్యం కోసమైనా సంవత్సరంలో 2 సార్లు అయినా ప్రతి ఒక్కరూ ట్రై చేయాలని డాక్టర్లు కూడా సూచిస్తున్నారు. సో నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.